నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
నమస్కారం.
తెలుగు సినిమా ప్రపంచంలో పి పుల్లయ్య గారు, శాంతకుమారి గారు సినిమా ప్రపంచం అందరికీ మమ్మీ డాడీ అంటే అదేదో ఇంగ్లీష్లో పిలుస్తున్నారని కాదు, వాళ్ళిద్దరిని తల్లిదండ్రులుగా భావిస్తూ అట్లా పిలిచేవారు సినిమా పరిశ్రమ అంతా. సినిమాలు తీయడం ఒక్కటే అనేది ఊరికే ఏదో బిజినెస్ కమర్షియల్ యాంగిల్ కాకుండా సినిమా పరి సినిమా పరివారాన్ని అంతా కూడా తన కుటుంబంగా భావించేవారు ఆ దంపతులు. ఇది సినిమాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఆవిడ నటించిన సినిమాలు కానీ పాడినవి, అలాగే పుల్లయ్య గారి దర్శకత్వం, ఇవన్నీ విషయాలు మనకు తెలిసిందే. ఒక తండ్రిగా పుల్లయ్య గారు, ఒక తల్లిగా శాంతకుమారి గారు ఇంట్లో ఎలా ఉండేవారు అనేది అది వాళ్ళ పిల్లలు చెప్తేనే మనకు అర్థం అవుతుంది. ఈరోజు మనం శాంతకుమారి గారు, పుల్లయ్య గారి దంపతుల పెద్ద కుమార్తె పద్మావతి గారు, అల్లుడు సిజే భూపతి గారు వాళ్ళ విషయాలు మనతో పంచుకుంటారు. ఈరోజు వైజయంతితో మాటామంతి కార్యక్రమంలో శాంతకుమారి గారిని, పుల్లయ్య గారిని ఒక్కసారి మనం కూడా స్మరించుకుందాం. మీ ఇద్దరికి నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అది ముందర మిమ్మల్ని చూస్తుంటే శాంతకుమారి గారిని చూస్తున్నట్టుంది. అంటే నాన్నగారి పోలిక కంటే అమ్మగారి పోలిక ఎక్కువ కనిపిస్తుంది మీలో.
అవునండి,
ఇప్పుడు మీ నాన్నగారు వాళ్ళకి ఎంతమంది పిల్లలు మీరు?
మేము ఇద్దరం అండి. నేను పెద్దమ్మాయిని, నా తర్వాత మా చెల్లెలు రాధ. మేము ఇద్దరమే అన్నమాట. మిగతా ప్రపంచం అంతా వీళ్ళ పిల్లలే.
అది అది ఎలాగో ఉంటుంది, ఇది రక్త సంబంధం పిల్లలు.
అది ఎలాగో ఉంటుంది, ఇది సొంతగా కడుపున పుట్టిన వాళ్ళం మేమిద్దరమే అన్నమాట. సో నన్ను కొడుకులాగా పెంచారు మా నాన్న. సన్నీ సన్నీ అనే పిలిచేవారు నన్ను.
ఓహో, సన్ అనే విషయంలో సన్నీ అని పిలిచేవారు.
సన్నీ సన్నీ అని పిలిచేవాళ్ళు. మా అమ్మకు చాలా భయం, అలాగా అల్లరి నేర్చేసుకుంటారేమో బాయిష్గా పెరిగితే అని. మా అమ్మకి ఎంతైనా ఆడ మనిషి కదండి, ఆ భయంతో వద్దండి అంత మా అతి చేయకండి పిల్లలు చెడిపోతారు అంటూ మా అమ్మని ఎప్పుడు పోట్లాడుతూ ఉండేది మా నాన్నతో. నా పిల్లలు ఎప్పటికీ చెడిపోరు, I'm sure about it అని మా నాన్న ఘంటాపదంగా చెప్పేవారు.
అంత కాన్ఫిడెన్స్ మీ మీద.
అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఆ పెంచడం కూడా అలాగే. మాకు మాకు ఒక కారు, స్కూలు, ఇల్లు అంత తప్ప ఇక రెండో ప్రపంచం మాకు తెలియదు. ఎప్పుడైనా షూటింగ్, ఫస్ట్ డే షూటింగ్ అయితే బ్రాహ్మలు వాళ్ళందరూ వచ్చి పూజ చేస్తారు కదండి, దానికి ఐదంటే ఐదే నిమిషాలు వెళ్ళాలి, ఆరో నిమిషం కాలేజీకో స్కూల్కో వెళ్ళిపోవాలి. అక్కడ మేము ఇంకా ఆడుకోవడానికి వీల్లేదు, అంత స్ట్రిక్ట్గా పెంచారు. మా చిన్నప్పుడు ఈ వెంపటి చిన్న సత్యం గారు, మ్యూజిక్ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు. మీ పిల్లల్ని మా దగ్గరికి పంపించక్కర్లేదు, మేమే వచ్చి మీ పిల్లలకి డాన్సులు పాటలు, ఆ మాట అన్నారంటే మీ మా పిక్చర్లోంచి తీసేస్తాను అని అని
అసలు ఇష్టం లేదనమాట.
చాలా భయం.
అంత భయపెట్టేవాళ్ళు వాళ్ళని. మా అమ్మకు కొంచెం ఇష్టమే పాట అది నేర్పిద్దామని, ఆడపిల్లలం కదా అని. మా నాన్నకి ఇష్టం లే, ఏంలే ఒక్కసారి నేర్చుకుంటే ఇక వాళ్ళు దాంట్లో దూరిపోతారు, ఏదో ఒక విధంగా దూరిపోతారు.
<laughs>
అందుకని చాలా స్ట్రిక్ట్గా పెంచారండి మమ్మల్ని మా నాన్న అమ్మ.
ఇద్దరిని ఎంతవరకు చదివించారు మీరు? మీ చెల్లయ్య ఎంతవరకు చదువుకున్నారు?
మేమిద్దరం బిఏలమే, నేను ఒక బిఎస్సి, ఆమె ఒక బిఎస్సి.
ఓకే.
మా అమ్మకి ఏమిటంటే అల్లుళ్ళని గ్రాడ్యుయేషనే తెచ్చుకుంటాం, అంటే ఎంఏ బిఏ ఇంజనీరో లేకపోతే డాక్టర్లు, వాళ్ళ కూతుళ్ళ మా వాళ్ళ పక్కన మా పేర్లలో బిఏ కానీ బిఎస్సి లేకపోతే చాలా అవమానం.
ఓకే. అప్పటి రోజులే అంత చక్కగా ఆవిడకి ఇది ఉంది.
అంత పద్ధతిగా అల్లుళ్ళకు ఉన్నప్పుడు కూతుళ్ళకు లేకపోతే అవమానం. అందుకని మమ్మల్ని మినిమం డిగ్రీ ఉండాలి అంటూ మమ్మల్ని ఆ విధంగానే పెంచారు. మాకు సంగీతం రాదు, డ్యాన్సు రాదు, శుభ్రంగా మాట్లాడడమే రాదండి మాకు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు మాట్లాడితే మేము వెనకాల నిలబడి ఉండేవాళ్ళు అంతే. అంతే మా స్టాండర్డ్. ఇప్పటికీ అదే అలవాటు అయిపోయింది. ఏదో మీరు అడుగుతుంటే మాట్లాడడం తప్ప మాకై మాట్లాడడం రాదండి, పద్ధతిగా మాట్లాడడం రాదు, ఏదో మాట్లాడతాం అంతే.
సరే, ఇప్పుడు ఆవిడ చెప్పారు ఇలా అల్లుళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు రావాలి ఇట్లా అంటూ, మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? అంటే మీ అరేంజ్డ్ మ్యారేజేనా?
మాది అరేంజ్ మ్యారేజ్ అండి. అంటే మాకు నేను ఫస్ట్ టూ అమెరికానే చదువుకున్నాను. నేను అమెరికాలో చదువుకుని వచ్చిన తర్వాత సంబంధాలు వస్తుండేవి. But I wanted to settle down first before getting married.
మీరేం చదువుకొచ్చారు అక్కడ?
నేను మన ఇండియాలో నేను బిఈ ఇంజనీరింగ్ మెడ్రాస్లో చదివాను, గిండి ఇంజనీరింగ్ కాలేజ్.
ఓకే.
తర్వాత నేను అమెరికాలో మాస్టర్ సైన్స్ షికాగోలో చదువుకున్నాను. చదువుకున్న తర్వాత కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత ఇండియా వచ్చి ఇండియా వచ్చిన తర్వాత ఒక టూ ఇయర్స్ క్యాల్టెక్స్ రిఫైనరీ ఉండేది వైజాగ్లో, అది ఇప్పుడు హెచ్పిసిఎల్ అయింది. అక్కడ చదువుతున్నప్పుడు, అక్కడ పనిచేస్తున్నప్పుడు ఇలాగ సంబంధాలు వస్తుండేవి. అప్పుడు నాకు ఫైనల్గా when I was ready to get married, నాకు యనమూరి సత్యనారాయణరావు గారు అని చెప్పి ఉండేవారు, రేడియోలో ఉండేవారు, All India Radio. He was the program director. So he was related to us also. So he no brought this no
match
proposal.
match for me. And one of the things ఆయన కానీ మా ఫ్రెండ్స్కి ఉండేవారు, మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు వాళ్ళు తెలుసున్న ఉంటారు. వాళ్ళందరూ అంటారు, మీరు సినిమా వాళ్ళని మాత్రం వీళ్ళని నో అనకండి, వీరు సంథింగ్ స్పెషల్ సినిమా వాళ్ళు. అదే నాకు పుల్లయ్య గారు నాకు కూడా కొంచెం తెలుసును అని వీళ్ళు నన్ను you can reject for any other reason but not because they are film people.
Cinema people.
On the other hand, they are assets to the film industry and they will be you will be an asset to them. That's how it happened and it went on very well. And today మా నా తర్వాత చాలామందికి మా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి సంబంధాలు వచ్చినాయి అని చెప్పి నన్ను కన్సల్ట్ చేస్తూ ఉండేవారు. నేను చెప్తూ ఉండేవాడు. నేను చెప్తాను, నేను ఈ ఈ ఫ్యామిలీకి ఇంటి అల్లుడిని. I'm happiest person here, very proudest person here, so I can tell you my experience అని చెప్తాను. That is the situation.